హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to TEJESH KITCHEN. ఈరోజు మనం ఒక easy lunch box recipe egg biryani ఎలా చేయాలో చూడబోతున్నాం. టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. అందులో ఒక నాలుగు స్పూన్ నూనె యాడ్ చేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ కొద్దిగా యాడ్ చేసి ముప్పై సెకండ్లు వేపుకోండి. ఆ తర్వాత రెండు ఎర్రగడ్డలు సన్నని తరుగు, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నని తరుగు, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ రాళ్ళుప్పు, ఒక పెద్ద టమోటా సన్నని తరుగు, ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపు. తరువాత రెండు గ్లాసులు బియ్యము నీట్గా వాష్ చేసి ముప్పై నిమిషాలు నానబెట్టింది ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యంకి నేను నాలుగు గ్లాసులు నీళ్ళు యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి ఇంకోసారి బాగా కలిపేసుకోండి. ఆ తరువాత ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ లెమన్ జ్యూస్ యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఐదు కోడిగుడ్లు ఉడకబెట్టింది ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూతతో క్లోజ్ చేసి హీట్ హై ఫ్లేమ్లో పెట్టి విజిల్ పెట్టేసి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పది నిమిషాలు వదిలేసి మూత తీసి చూసినారంటే అద్దరిపోయే egg biryani రెడీ. ఈ egg biryani మీరు కిడ్స్కి కానీ లంచ్ బాక్స్లు వేసి ఇచ్చారంటే లంచ్ బాక్సులు ఖాళీ అయిపోతాయి, నేను గ్యారంటీ దానికి. సో మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.